Hello friends, welcome back to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ చూసే ఉంటారు, బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడ ఉన్నామనేది. ఇక్కడ విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే వచ్చేసి ఉన్నామన్నమాట. చూస్తున్నా ఇక్కడ క్లైమేట్ అయితే చాలా బాగుందని బండి ఆగి మరీ పిక్స్ దిగ్దామని చెప్పేసి ఇక్కడ ఆగాము. బయట ఎంత వేడిగా ఉన్నా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ పక్కన నుంచి ఉంటే చల్లగా గాలి అయితే వస్తుంది కదా వాటర్ ఫ్లోటింగ్ వలన. సో అందుకని చెప్పేసి కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఇక్కడ ఉన్నామన్నమాట. అయితే మేము ఇప్పుడు వెళ్ళిపోయేది వన్ టౌన్కి వెళ్తున్నామండి, చిన్న పనుండి. అది కూడా ఏంటనేది చూపిస్తా. చూసారా, కాళేశ్వరరావు మార్కెట్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మంగళగిరి నుంచి విజయవాడ రావడానికి గల కారణం ఏంటనేది ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. మేమైతే మా కొత్తింటి కోసం ఒక కొన్ని ఐటమ్స్ అయితే కొందామని చెప్పేసి వచ్చాము. అవేంటో ఫైవ్ మినిట్స్లో మీకే అర్థమవుతుందండి. వాటి కోసం మేము మంగళగిరి మొత్తం తిరిగాము, అంతగా ఏమీ అనిపించలేదు. సో అందుకని విజయవాడ రావాల్సి వచ్చిందనమాట. ఇంకా చూస్తున్నారు కదా, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్క సందు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది, దాన్ని కూడా దాటి వెళ్ళిపోతే ఇక్కడ వరుసగా కనిపిస్తున్నాయి కదా ఈ లైటింగ్ షాప్స్. మేము అయితే ఇంటి గురించి లైటింగ్స్ అయితే తీసుకుందామని చెప్పేసి వచ్చామండి. ఇక్కడైతే ఎన్ని డిజైన్స్, ఎన్ని మోడల్స్, రకరకాల కలర్ లైటింగ్స్, చాలా డిజైన్స్లో అయితే ఈ లైటింగ్స్ అయితే ఉన్నాయి. లైటింగ్స్ ఓకే, కానీ ఇక్కడ మనం చూసి బేరమాడి తీసుకోకపోతే చాలా మోసపోతాం అనేది నాకు లాస్ట్ టైం మేము లైట్స్ తీసుకున్నప్పుడు అర్థమైందనమాట. మేము తీసుకున్న లైట్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నామండి. సేమ్ లైట్ మేము వేరే వాళ్ళ దగ్గర చూసి అడిగితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నామని చెప్పారు. మేము అప్పుడు మళ్ళీ వెళ్ళి దానికోసం, అప్పటికి టూ మంత్స్ అయిపోయింది కదా, మేము వెళ్ళి మళ్ళీ దాని గురించి అడిగితే వాళ్ళు వాదించారనమాట. లేదు ఆ బ్రాండ్ వేరు ఈ బ్రాండ్ వేరు అంటూ వాదించారు. సో ఇంకా వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ అనవసరం, మాదే తప్పు, మేమే చూసి తీసుకోవాలి కదా, నలుగురిని అడిగి తీసుకోవాలని అప్పుడు తెలిసింది. సో ఈసారి ఆ తప్పు చేయకూడదని చెప్పేసి మళ్ళీ మేము వెళ్ళి అడిగేటప్పుడు వాళ్ళు టెన్ థౌసండే చెప్పారు. కానీ బేరం అడిగితే లాస్ట్ ఫైనల్ రేట్ ఎంతో తెలుసా? చెప్తే నిజంగా షాక్ అవుతారు. ఫోర్ ఫైవ్కే ఇచ్చారు. ఫైవ్ థౌసండ్ వరకు మేమైతే ఆ రోజు లాస్ అయ్యామండి. కానీ ఇది నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది. నేను సోఫా ఎల్ టైప్ సోఫా చూసినప్పుడు వాళ్ళు ట్వంటీ టూ థౌసండ్ చెప్పారు. సో ఇది కూడా ఇలానేమో అని చెప్పేసి నేనేమో టెన్ థౌసండ్ నుంచి అడిగితే వాడు ఫైనల్గా ట్వెల్వ్ థౌసండ్కి ఇచ్చాడు. అంటే టెన్ థౌసండ్ ఎక్స్ట్రా చెప్పాడు చూసారా. సో ఇది ప్రతిదీ మనకు ఒక ఎక్స్పీరియన్స్గానే తీసుకుని ఇలా అయితే నేనైతే జాగ్రత్త పడ్డానండి. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఏదైనా వస్తువు కొనేటప్పుడు చూసి జాగ్రత్తగా బేరమాడి మరీ కొనాలనేది నాకైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇలానే అందరూ ఉంటారని కాదు, కొందరైతే ఉన్నారు అని నేనైతే చెప్తున్నాను. ఓకే, వీడియో అయితే ఇదండి. ఇంకా ఈ లైటింగ్స్ అన్నీ మేము ఎక్కడ పెట్టాం, ఎలా సెట్ చేసాం అనేది మీకు చూసేయండి. ఈ త్రీ లైట్స్ అయితే మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టామండి. నెక్స్ట్ మేము అక్కడ తీసుకున్న లైట్స్ ఏంటంటే ఈ త్రీ ఇన్ వన్ లైట్ అయితే మేము వన్ టౌన్లోనే తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి. ఇది చెప్పటం ఎంత చెప్పారు తెలుసా? త్రీ థౌసండ్ చెప్పారు, ఎయిటీన్ హండ్రెడ్ ఫైనల్ ప్రైస్ అనమాట. ఇవి కూడా ఫోర్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ వైట్ ఒకటి, ఆరెంజ్ అండ్ ఎల్లో ఒకటి, ఇలా రకరకాల లైటింగ్స్ అయితే వస్తున్నాయి. ఈ లైట్ కూడా మేము అక్కడే తీసుకున్నాము. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. ఇంకా స్టెప్స్ లైటింగ్స్ అయితే మామూలుగా రోల్స్ ఉంటాయి కదా, ఆ రోల్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఈ చిన్న లైట్, ఇది కూడా లెవెన్ హండ్రెడ్ పడిందండి. ఈ లైట్ టూ కలర్స్ అయితే వస్తుందండి. ఇది బటర్ఫ్లై లైట్, బాగుంది. ఇది ఇంటికి గుమ్మానికి ఎంట్రన్స్లో పెట్టుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ సీలింగ్ లైట్స్ చూస్తున్నారు కదా, ఇదే నేను ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనింది. మేము నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకునేది. అది రౌండ్ షేప్లో ఉంటుందండి ఆ లైట్. ఆ లైట్ ఏమైందని మీకు డౌట్ రావచ్చు. మేము లాస్ట్ టైం అపార్ట్మెంట్ తీసుకున్నాము, అది ఫర్నిచర్తో కలిపి ఇచ్చేసామన్నమాట. అపార్ట్మెంట్ సేల్ చేసేసాము. ఆ తర్వాత ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకోవడం జరిగింది. సో అందుకే మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నుంచి అన్ని ఫర్నిచర్తో సహా అన్నీ ఇప్పుడు కొత్తగా తీసుకున్నాము. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you the next video.